Kirak News.
నమస్తే, welcome to Kirak news. నేను మీ కడారి శ్రీనివాస్. ఈరోజు మనం మాట్లాడుకునేది తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్న తరుణంలో మనం విశ్వవిద్యాలయాల గురించి తెలుసుకున్నాం. ఈసారి ఆర్థిక రంగంలో రాష్ట్రం, దేశం ప్రగతి సాధించాలంటే పారిశ్రామిక విధంగా బడ్జెట్లో ఎలాంటి విషయాలు పెట్టాలి, ఎలా నిర్ణయం తీసుకోవాలనే విషయాల మీద మనం ఈరోజు చర్చించుకుందాం. అడుగులు పరుగులుగా మారేనా ఈరోజు మన కంటెంట్. నూతన పారిశ్రామిక విధానం మెరుగుపడేనా అనే విషయం మీద మనం ఆలోచించుకుంటే, కొత్తగా సీఎం రేవంత్ రెడ్డి 30 రోజుల ముఖ్యమంత్రి పరిపాలనలో ఆ పారిశ్రామిక విధి విధానం గురించి ఆయన ఒక రివ్యూను ఏర్పాటు చేశారు. ఈ రివ్యూలో సందర్భంగా పారిశ్రామిక రంగం యొక్క ఆకాంక్షలు, విధి విధానాలు, ప్రభుత్వం నుండి మనకు ఏం కోరుకుంటున్నాయి, పరిశ్రమలు ఏం కోరుకుంటున్నాయి అనే విషయంపై మంత్రి శ్రీధర్ బాబుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక రివ్యూ మీటింగ్ని ఏర్పాటు చేశారు. దాని విషయం ఏంటంటే 2050 వరకు పారిశ్రామిక రంగం అభివృద్ధి, ఆర్థిక ప్రగతిలో ముందుకు పోవాలనేది ఈ రివ్యూ యొక్క సారాంశం. అయితే నిజానికి దీర్ఘకాలిక పారిశ్రామిక విధానం, స్వల్పకాలిక పారిశ్రామిక విధానంకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్న కొత్త నిర్ణయాలకు ఒకసారి పారిశ్రామిక అభివృద్ధి కొత్త పరిశ్రమల సెక్టార్కు ఏ విధంగా దోహదపడుతుంది, ఏ విధంగా ఉండాలి అంటే కొత్త పరిశ్రమలకి అంటే చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలకి రాయితీలు ఇవ్వాలి, ప్రోత్సాహకాలు ఎక్కువగా ప్రకటించాలి, స్కిల్ డెవలప్మెంట్ కొత్త పాలసీలకి శ్రీకారం చుట్టే విధంగా ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటే దీర్ఘకాలికంగా మనం పెట్టుకున్న విజన్, గతంలో చూసుకుంటే చంద్రబాబు నాయుడు విజన్ 2020 అని పెట్టి హైటెక్ సిటీ కానీ లేదంటే హైదరాబాద్ డెవలప్మెంట్ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేశారు. అలాగే కొత్తగా ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న సీఎం రేవంత్ రెడ్డి అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో ఆర్థిక ప్రగతిని సాధించేందుకు రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేస్తూ పారిశ్రామికంగా కూడా రాష్ట్ర ప్రగతి ఏ విధంగా ఉండాలి, జీడిపి ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక ప్రగతి ఏ విధంగా ఉంటుంది అని IT మంత్రి శ్రీధర్ బాబుతో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి ఈ విషయాలు వెల్లడించారు. ఒకవైపు భారతదేశం, భారత ప్రధానమంత్రి మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ అనే ఒక పేరుతో పారిశ్రామిక రంగానికి కొంత ఊతం కలిగించారు, అంటే కొంత గ్రిప్పును ఊపిరిపోశారు. ఇలాంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కలిసి పని చేస్తే, నిజానికి ఒక కారు ఉంటే ఆ ముందర టైర్లు వెనక టైర్లు రెండు కలిసి ఏ విధంగా పరిగెడతాయో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ విధంగా పని చేసుకుంటే పారిశ్రామిక రంగంగా ఎంతో ఆర్థిక ప్రగతి సాధించినట్టు అవుతుంది. ముఖ్యంగా మన దేశం ఆర్థికంగా ఎదగాలంటే మన దేశం యొక్క రంగం ఏది ముందర ఉందంటే అగ్రికల్చర్ అగ్రగామిగా ఉంది. ఎందుకంటే వ్యవసాయ ఆధారితంగా మన దేశం ముందుకు పోతుంది కాబట్టి, ఎక్కువగా ఆధారపడి ఉంది కాబట్టి పారిశ్రామిక రంగంతో పాటు అగ్రికల్చర్ టెక్ని కూడా ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. నిజానికి నూతన పారిశ్రామిక విధి విధానాలు అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి కేంద్ర ప్రభుత్వం కూడా పనిచేస్తూ, అంటే రాజకీయాలన్నీ ఇక్కడ పక్కన పెట్టాలి. రాజకీయాల్ని పక్కన పెట్టేసి పారిశ్రామిక రంగం యొక్క అంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ఆ సహకారంతో ఒప్పందంతో పారిశ్రామిక రంగాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఆర్థిక విషయాలు, ఆర్థిక రాజకీయ కుమ్ములాటలు, కొట్లాటలు ఈ పారిశ్రామిక రంగంలోకి తీసుకురాకూడదు. నిజానికి ప్రభుత్వం తీసుకొచ్చిన దాంట్లో రాష్ట్రానికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైనా తీసుకొస్తే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కొంత వాటా అనేది ఉంటుంది. దాంట్లో కూడా మ్యానుఫ్యాక్చర్ రంగాల్లో ఆయా సెక్టార్లలో కూడా మరింత ప్రోత్సాహకాలు మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలి. ఇక పారిశ్రామిక విధానం మరింత ప్రోత్సాహంగా ఎలా ఉండాలి అని మనం ఒక్కసారి ఆలోచన చేసుకుంటే, ఇండస్ట్రీస్, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉంటాయి కదా, అంటే చిన్న తరహా మధ్య తరహా స్మాల్ స్కేల్స్ ఇండస్ట్రీలు, అంటే స్కిల్ డెవలప్మెంట్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే యువతలో ఉన్న నైపుణ్యాలని బయటకు వచ్చేసి వాళ్ళు వ్యాపార రంగంలో ముందుకు రావడానికి ప్రభుత్వం లోన్లు కానివ్వండి, బ్యాంకు రుణాలు కానివ్వండి, స్కిల్ డెవలప్మెంట్కి ఎక్కువగా ఆర్థిక ప్రోత్సాహాన్ని వినియోగించాలి. వాటిపై కొంత స్వేచ్ఛ సమానత్వాన్ని పెట్టి విధి విధానాలు కూడా కఠినతరంగా లేకుండా ఈజీగా ఉండేటట్టు కూడా చూసుకోవాలి. అలా జరుపుకోవాలని మ్యానుఫ్యాక్చర్ కూడా సంబంధించి ఇండస్ట్రీని తీసుకురావడంలో రాష్ట్రం యొక్క పాత్ర ఎంతైనా ఉంటుంది. అలాగే చిన్న చిన్న సెక్టార్లు పాలసీని ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈకో సిస్టమ్ను ముందుకు తీసుకురావాలి. మన దేశంలో అన్ని రంగాల్లో వ్యవసాయం రంగం సింహ భాగంలో ఉంటుంది కాబట్టి దాదాపు అంటే 18.4% వరకు సింహ భాగంలో ఉంది. అంటే తెలంగాణలో 21% వ్యవసాయ రంగం మీద ఉంది. మరి పారిశ్రామిక రంగం ఎంత శాతం ఉంది అని ఆలోచిస్తే కేంద్రంలో 25% పారిశ్రామిక రంగంలో ఉంటే తెలంగాణ 17% పారిశ్రామిక రంగంలో ముందుంది. ఇక మన దేశంలో సర్వీస్ సెక్టార్లు కేంద్రంలో 53% ఉంటే తెలంగాణలో 61% ఉంది. అంటే తెలంగాణలో సర్వీస్ సెక్టార్ ఎక్కువగా పారిశ్రామిక రంగంలో ముందుంది. కేంద్రంలో 53% ఉంటే తెలంగాణలో 61% సర్వీస్ సెక్టార్లో తెలంగాణ రాష్ట్రం ముందుంది. 14 లక్షల కోట్ల జీడిపితో ఆర్థిక ప్రగతిని కూడా మన రాష్ట్రం సాధించింది. అంటే దాదాపు 5 ట్రిలియన్ల ఆర్థిక ప్రగతికి మన రాష్ట్రం చేరువలో ఉందంటే మన రాష్ట్రం యొక్క పారిశ్రామిక చిన్న తరహా మధ్య తరహా పారిశ్రామిక రంగాలు ఏ విధంగా ముందుకు పోతున్నాయి అనేది మనకి ఇక్కడ ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అయితే కొత్త ప్రభుత్వం రాబోయే 5 సంవత్సరాల్లో ఇండస్ట్రియల్ సెక్టార్ కనుక ఫార్మా, ఏరోస్పేసు, తర్వాత వీటికి సర్వీస్ సెక్టార్కి, అక్రెటిక్ ప్రొడక్షన్స్కి, ఇండస్ట్రీస్పై వీటికి ఎక్కువగా ప్రోత్సాహాలు అందిస్తే మన రాష్ట్రంలో ఇండస్ట్రీస్ యొక్క భవితవ్యం బంగారు బాటగా వేసినట్టు అవుతుంది. తద్వారా ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా పెరుగుతాయి, ఉపాధి అవకాశాలు ఎక్కువగా పెరుగుతాయి, యువతలో ఉన్న దాగున్న స్కిల్ డెవలప్మెంట్లు కూడా ఎక్కువగా వస్తుంది. తద్వారా రాష్ట్ర జీడిపి పెరిగి వినియోగం మనమైతే చేస్తున్నామో మనం వినియోగం చేసుకునే మన రాష్ట్రంలోనే తయారు చేసుకుంటే ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి మనం ఎక్స్పోర్ట్ చేసుకునే విధంగా, మనమే ఎక్స్పోర్ట్ చేసుకునే విధంగా తయారవుతాం. మనం ఇంపోర్ట్ చేసుకుంటే అధిక ట్యాక్సీలు పడి అధిక ధరలు కూడా మనం భరించాల్సి ఉంటుంది. అలాంటి తరుణాన్ని అనగా అగ్రిటెక్ ప్రొడక్షన్స్ ఇండస్ట్రీపై వీటిపై ఎక్కువగా ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందించాలి. మన రాష్ట్రంలో 17% మ్యానుఫ్యాక్చరర్ 25% నుంచి 30% వరకు తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని పారిశ్రామిక నిపుణులు చెప్తున్న మాట ఇది. నిజానికి అగ్రికల్చర్, తర్వాత డిఫెన్సు, ఏరోస్పేసు, అలాగే ఫార్మా, సెమీ కండక్టర్ ఇండస్ట్రీలకు ఎక్కువగా అవకాశాన్ని తీసుకురావాలి. ఎందుకంటే మారుతున్న కాలానికి ప్రొడక్షన్స్ అనేది ఎక్కువ అప్లియన్స్, కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్ ఎక్కువ రంగంలో మన తెలంగాణ అగ్రగామిగా ఉంది కాబట్టి వీటికి ప్రోత్సాహకాన్ని ఎక్కువగా అందివ్వాలని పారిశ్రామికవేత్తలు కోరుతున్నారు. అలాగే చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలు గత 450 సంవత్సరాలలో అభివృద్ధి రంగాల్లో ఉండేవి. కానీ గత 4-5 సంవత్సరాల్లో ఎక్కువ అభివృద్ధి ఉండేది. కానీ ఈ మధ్య అభివృద్ధి తగ్గుతూ వస్తూ ఉంది. ఎందుకంటే అన్ని అభివృద్ధి రంగాల్లో ఉండేవి. కానీ ఈ మధ్య తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక pharma, aerospace, employments, exports, subsidy, bank రుణాలు, ఇన్సెంటివ్స్ ఇలా ఏవైతే ఉన్నాయో పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పడే సహాయాన్ని గత ప్రభుత్వంలో వీటికి ఎక్కువగా ప్రాముఖ్యత ఇవ్వలేదు గత ప్రభుత్వం. ఎందుకంటే ఇది నేను చెప్తున్న మాట కాదు, ఆర్థిక నిపుణులు, పారిశ్రామికవేత్తలు చెప్తున్న మాట ఇది. అందుకనే ఇప్పుడు కొత్తగా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత IT minister Sridhar బాబుతో ఒక నెల రోజుల కాలంలోనే IT sector minister ఏదైతే ఉన్నాడో పారిశ్రామిక చిన్న తరహా, మధ్య తరహా కుటీర పరిశ్రమలకి, స్కిల్ డెవలప్మెంట్ పరిశ్రమలకి ఎలా మనం ముందుకు తీసుకురావాలి, ఎలా ఊతం ఇయ్యాలని చెప్పేసి శ్రీధర్ బాబుతో ఒక మీటింగ్ రివ్యూ ఏర్పాటు చేయడం పారిశ్రామిక రంగం కొత్త పుత్తలు తొక్కుతుందనడానికి ఇది ఒక నిదర్శనం. అలాగే దీనికి సంబంధించి చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలు సర్వీస్ సెక్టార్లో ఉన్న ఆ కనెక్షన్ ఏదైతే ఉందో పరిశ్రమలు, IT section, manufacturer, పారిశ్రామిక విధి విధానాలపై గవర్నమెంట్, ప్రైవేట్ సెక్టార్లు వీటికి ప్రోత్సాహకాన్ని అందించాలి. అలాగే వీటికి బ్యాంకు రుణాలు కూడా ఎక్కువగా ఇవ్వాల్సి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం సడలింపు చర్యలు, బ్యాంకు రుణాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సడలింపు చర్యలు చేపడితే కనుక చిన్న తరహా, మధ్య తరహా ప్రైవేటు ఎంప్లాయ్మెంట్ కూడా ఎక్కువగా మనకి రాష్ట్ర యువతకి దక్కే అవకాశం ఉంటుంది. తద్వారా రాష్ట్రం ఆర్థిక ప్రగతి సాధించడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక తొలిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టబోతున్న ఈ శుభ సందర్భంలో పారిశ్రామిక రంగానికి ఎక్కువగా బడ్జెట్ను కేటాయించే విధంగా మనం చూసుకోవాలి. గత వీడియోలో మనం ఏం చెప్పుకున్నాం, విద్యా రంగానికి ప్రాముఖ్యత ఇవ్వాలి, యూనివర్సిటీల్లో వీసీలు, తర్వాత ప్రొఫెసర్ల కొరత కూడా ఉంది కాబట్టి అక్కడ బడ్జెట్ను పెట్టాలని, తర్వాత విద్య తర్వాత వైద్యానికి పెట్టిన తర్వాత మూడోది పారిశ్రామిక రంగంలో పెట్టుబడులు ఎక్కువగా పెడితే, బడ్జెట్లో ఎక్కువగా పెట్టుబడులు పెడితే దానికి తిరిగి మనం ఆర్థిక ప్రగతి సాధించే విధంగా లాంగ్ టర్మ్ ఒక పారిశ్రామిక రంగంలో లాంగ్ టర్ము, షార్ట్ టర్ము దీర్ఘకాలిక ప్రణాళికలు వేసుకొని దానికి అనుగుణంగా విధి విధానాలు ఏర్పరచుకోవాల్సి వస్తుంది. లాంగ్ టర్ము క్లస్టర్స్ ఏర్పాటు చేసుకోవాలంటే ఉదాహరణకి మైన్స్ విషయంలో కానీ, మైన్స్ ఏదైతే ఉందో షార్ట్ టర్మ్లో కాదు, అది లాంగ్ టర్మ్లో ఉంటుంది. అలాగే అగ్రికల్చర్ డెవలప్మెంట్, ఇంటలెక్చువల్ క్లస్టర్స్ ఏర్పాటు చేస్తూ ముందు ముందు ఎక్స్పోర్ట్పై మనం దృష్టి సాధించుకునే విధంగా మనం ముందుకెళ్ళాలి. దానికి సంబంధించిన ఆర్థిక ప్రోత్సాహకాలన్నీ ముఖ్యంగా పారిశ్రామిక రంగానికి ముందు రావడానికి పారిశ్రామిక ఈకోసిస్టమ్ను ఏర్పాటు చేయాలి. ఖచ్చితంగా బడ్జెట్లో వాటిపై సరైన బడ్జెట్ ఏర్పాటు చేస్తూ పారిశ్రామిక రంగం యొక్క అభివృద్ధికి ఈ రాష్ట్ర ప్రభుత్వం తోడ్పాటు అవ్వాలి కనీసం. ఇకపోతే చివరిగా ఒక మాట, 2017 నుండి దాదాపు 3,500 కోట్ల నిధులు ఇన్సెంటివ్స్ అయితేనేమి ఇంతవరకు దాని మీద గత ప్రభుత్వం దృష్టి సారించలేదు. ఇలాంటి తరుణంలో IT మినిస్టర్గా ఉన్న శ్రీధర్ బాబు గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పారిశ్రామిక చిన్న తరహా పరిశ్రమలు అభివృద్ధికి బడ్జెట్ను పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. నిజానికి ఇప్పటికే భారతదేశంలో మన ప్రధాని ఆలోచన విధానం ప్రకారం ఆత్మనిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా ఇలాంటి ఎన్నో పారిశ్రామిక రంగాన్ని ముందుకు తీసుకువెళ్ళే ఒక ఇంటర్నేషనల్గా పారిశ్రామిక రంగాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా భారత ప్రధాని ప్రణాళికలు తయారు చేస్తున్న ఈ నేపథ్యంలో ఇప్పటికే భారతదేశం క్రూడ్ ఆయిల్ అందిస్తున్న పలు దేశాలు సప్లైని ఆపేస్తున్నాయి. ఎందుకంటే అధిక పన్నులు పెట్టి మనం కొనాల్సి వస్తుంది. ఇతర దేశాల నుంచి వచ్చిన క్రూడ్ ఆయిల్ కూడా మన దేశానికి ఆయిల్ మాకే సరిపోతలేదు, మీకేమి ఇవ్వాలని చెప్పేసి మనం అడిగినా కానీ ఇవ్వలేకపోతున్నాయి కొన్ని దేశాలు. అలాంటి సందర్భంలో మనకు డీజిల్ కానీ, పెట్రోల్ కానీ, మంచు నూనె కానీ ఇలాంటి నిత్యావసర సరుకులు పూర్తిగా ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. అందుకనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెగువతో మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ వంటి పెద్ద పెద్ద పథకాలను ముందుకు తీసుకొచ్చి ప్రతి వస్తువును, ప్రతి ప్రొడక్ట్ను మన దేశంలోనే మనం తయారు చేసుకునే విధంగా మన యువతకు మనం ప్రావీణ్యం సంపాదించి, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ రంగాల్లో యువతకి ట్రైనింగ్ ఇచ్చేసి, స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ ఇచ్చేసి మనకి ఏం ప్రోడక్ట్స్ అవసరం పడుతున్నాయో, మనం ఎంత మార్కెట్లో ఏది ఎక్కువగా వినియోగిస్తున్నామో, డిమాండ్ అండ్ సప్లై బట్టి మనం సప్లైని ఇక్కడనే తయారు చేసుకునే విధంగా చేసుకోవాలనేది భారతదేశం ఇప్పుడు ఆలోచిస్తున్న అంశం అది. దీనికి సంబంధించి 75 ఏళ్ల స్వతంత్ర భారతావనిలో 50 ఏళ్ల వరకు ఇతర దేశాల నుంచే మనం ఎక్కువగా అన్నింటినీ దిగుమతి చేసినాం. పప్పు, ఉప్పు, మంచు నూనె, ఇట్లా డీజిల్, క్రూడ్ ఆయిల్ ఇవన్నీ మనం 50 ఏళ్ళ నుంచి మనం తీసుకుంటూనే ఉన్నాం. మనం అప్పుగా తీసుకుంటున్నాం, మనం కొనుక్కుంటున్నాం, వాళ్ళు ఇతర దేశాల వాళ్ళు మనకు అమ్ముతూ ఉన్నారు. ఇక అట్లాంటి వాటికి స్వస్తి పలికి గ్రామీణ ప్రాంతాల్లో చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలు తీసుకురావడానికి భారత ప్రభుత్వం ఎన్నో వినూత్న కార్యక్రమాలు చేపడుతున్నాయి. ఈ శుభ సందర్భంలో తెలంగాణ రాష్ట్రం పారిశ్రామిక అభివృద్ధి రంగంలో విధి విధానాలను, బ్యాంకు నుంచి వచ్చే రుణాలను కూడా సడలింపు చర్యలు చేసి పారిశ్రామిక రంగంలో ఎవరైతే ఉత్సాహవంతులు యువతి యువకులు పారిశ్రామిక రంగంగా ముందుకు వస్తే వాళ్ళకు సరైన ట్రైనింగ్ని ఇచ్చేస్తూ, వాళ్ళకు ఆర్థిక పరమైనటువంటి బ్యాంకు రుణాల్లో కూడా సడలింపు చేస్తూ ఆర్థిక పారిశ్రామిక రంగానికి చేయూతను ఇస్తే పారిశ్రామిక రంగంలో అడుగులు పరుగులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ఖచ్చితంగా పారిశ్రామిక రంగానికి, పారిశ్రామిక రంగం అంటే చిన్న తరహా, మధ్య తరహా, కుటీర అన్ని పారిశ్రామిక రంగాల్లో వస్తాయి కాబట్టి పారిశ్రామిక రంగానికి బడ్జెట్లో ఎక్కువగా బడ్జెట్ను పెట్టి పారిశ్రామిక రంగానికి పెద్దపీట వేయాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అభ్యర్థన చేస్తున్నారు పారిశ్రామికవేత్తలు, పారిశ్రామిక ఆర్థిక నిపుణులు. ఎందుకంటే మన రాష్ట్రంలో యువత ఎక్కువగా ఉంటుంది కాబట్టి యువతను నిర్వీర్యం చేయకుండా, తాగుడుకు బానిస కానియకుండా వాళ్ళ ఆలోచన విధానాన్ని ఎప్పటికప్పుడు పదును పెడుతూ ఆ పారిశ్రామిక రంగంలో సరికొత్త ఆలోచన విధానాన్ని తీసుకువచ్చి పారిశ్రామిక రంగం అడుగులు ముందుకేస్తే, అడుగులు పరుగులుగా మారితే ఖచ్చితంగా ఆర్థిక ప్రగతి మనం సాధిస్తాం. తద్వారా రాష్ట్రంలో మనకు కావలసిన అన్నిటినీ మనమే ప్రొడక్ట్ చేసుకునే విధంగా వెలుసుబాటు ఉంటుంది. దీని అంతటికీ కావాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ఖచ్చితంగా బడ్జెట్ను, మంచి ఆశాజనకమైన బడ్జెట్ను ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. ఇది ఇవాల్టి కౌంటర్ విత్ కడారి శ్రీనివాస్లో పారిశ్రామిక రంగం అడుగులు పరుగులుగా మారేనా అంటే ఖచ్చితంగా మారుతుంది. దానికి తగ్గట్టుగా ఆర్థికంగా బడ్జెట్లో పారిశ్రామిక రంగానికి పెద్దపీట వేయాలి. చూస్తూనే ఉండండి kirak news. ఈ వీడియో నచ్చితే like, share, subscribe and comment తప్పకుండా చేయండి. Thank you very much.